విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం వైభవంగా శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ కమిటీ ప్రమాణ స్వీకారం. పట్టణంలో ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ కమిటీ పాలకవర్గం ప్రమాణ స్వీకారం వైభవంగా నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ గా కింతలి బంగారురాజు, ఎనిమిది మంది డైరెక్టర్లు, ఎమ్మెల్యే బేబినాయన, బుడా చైర్మన్ తెంటు లక్ష్యం నాయుడు సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. పార్టీ కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తను గుర్తించి నామినేటెడ్ పదవులు ఇస్తున్నామని చెప్పారు. ఆలయ అభివృద్ధికి పని చేయాలని నూతన పాలకవర్గ సభ్యులను కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ రాంబార్కి శరత్ బాబు, మండల అధ్యక్షులు సత్యనారాయణ, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గిరడ అప్పలస్వామి, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీ టౌన్లో గల శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయమునకు నేను అనగా నేను ధర్మకర్తగా నా విధులు నిర్వహించుటకు అవసరమైన విషయములు తప్ప నాకు తెలిసినవి కానీ లేక నేను ఆలోచించవలసిన మరి ఏ ఇతర విషయాలైనను ప్రత్యక్షముగా కానీ పరోక్షముగా కానీ ఎవరికి కానీ ముందుగా తెలియజేయుట లేక చెప్పుట కానీ చేయనని దైవసాక్షిగా మనసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
100 సంవత్సరాలు చరిత్ర కలిగిన బొబ్బిలిలో ప్రసిద్ధిగాంచిన శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయ ట్రస్ట్ బోర్డు ప్రమాణ స్వీకారం జరిగింది. నన్ను మన ఎమ్మెల్యే గారు, ప్రీతమ నాయకులు బేబీ నాయన గారు చైర్మన్గా నియమించి 8 మంది డైరెక్టర్లకు అవకాశం ఇచ్చారు. మా తాలూకు ఉద్దేశం ఏంటంటే ఆలయ అభివృద్ధికి తప్పనిసరిగా పనిచేస్తాము.
ఆలయానికి భక్తుల్ని మరింత చేరువయ్యేటట్టు, ఎక్కువ మంది భక్తుల్ని వచ్చేటట్టు ఆలయాన్ని అభివృద్ధి చేద్దామని, పూజా కార్యక్రమాలు కానీ, ప్రసాద వితరణ కానీ, వివిధ అంశాల్లో ఆలయాన్ని మరింత, ఆలయతల ఖ్యాతిని మరింత పెంచే విధంగా మేము ట్రస్ట్ బోర్డు మెంబర్స్ అందరూ కూడాను ప్రయత్నం చేస్తాం. మాకు <clears throat> ఇది ఆ శ్రీరామచంద్రుడు ఇచ్చిన బహుమానం. ఇది నిజంగా సేవ చేసుకునే ఆ భాగ్యం, ఏ జన్మలో చేసుకున్న పుణ్యం మాకు కలిగించారు. మాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన దాన్ని తప్పనిసరిగా నిలబెట్టుకొని ప్రతి ఒక్కరికి, ప్రతి భక్తులకి ఆ ఆలయానికి చేరవేసేటట్టు, ఆలయంలో నిత్య పూజలు, నిత్య కైంకరణ చాలా అద్భుతంగా స్వామివారికి జరిపించే అవకాశాన్ని మనకి ఆ శ్రీరామచంద్రుడు ఇచ్చాడు. తప్పకుండా ఈ ఆలయ అభివృద్ధికి పాటుపడతాం. ఆలయ <clears throat> నిధుల్ని తీసుకొచ్చి ఆలయాన్ని మరింత అభివృద్ధి చేయడానికి అందరు భక్తుల్ని ఏకం చేసి, ఎవరికి అందరిని ఒకే తాటి మీద నడిపించి, అందరూ కూడాను ప్రతి నిత్యం కూడా స్వామివారి పూజా కైంకర్యాలు జరిగేటట్టు తప్పనిసరిగా ప్రయత్నం చేస్తాం. ఆలయ అభివృద్ధికి పాటుపడతామని ఈరోజు ప్రమాణ స్వీకారం చేసాం. తప్పకుండా ఆ నాయన గారి ఆశీస్సులతో, లక్ష్మీనాయుడు గారి ఆశీస్సులతో, నిజంగా మాకు ఈరోజు చాలా గర్వకారణం. ఇద్దరు వచ్చి దగ్గరుండి అన్నదమ్ముల్లాగా వచ్చి మాతో ప్రమాణ స్వీకారం చేయించారు. మాకు ఈ అవకాశం ఇచ్చిన నాయకులందరికీ, సుధీరాయణ గారికి, బేబీనాయన గారికి, లక్ష్మీనాయుడు గారికి, అలాగే చైర్మన్ చైర్పర్సన్ సరత గారికి కూడా నా మనస్పూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.